నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్మావా? ఎండిన ఎముకలారా బతకండి అనంటే ఏ రీతికి బతికినాయో ఆశలు అడియాసలు అయిపోయిన నీ ఆశలు దేవుడు తిరిగి బతికించి గొప్ప కార్యం చేయగలడు. అన్న నాకంటూ సొంత ఇల్లు ఇవ్వగలడు నమ్మితే. నా వల్ల ఏం కాదండి, ఓకే, నా క్యాస్ట్ ఏంటండి, నా ఎడ్యుకేషన్ ఏంటండి, నా నాదేముందండి, నా వాళ్ళు ఏదో అదృష్టవంతులు వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారండి, పాపం వాళ్ళు మంచివాడు కదండి, దేవుడు వాళ్ళు చేశాడండి, నాకేం చేస్తాడు ఎప్పుడు అనక. ఆయన నుంచి ఒక మాట తీసుకుంటావో అప్పుడే ఆయన ఆత్మ ఆవేశం నీ మీదకి వస్తుంది. అప్పుడు ఆ దైవికమైన జ్ఞానముతో ఆయన కార్యాలు అర్థమవుతాయి. అప్పుడు అసాధారణమైన శక్తి నీలోకి వస్తుంది. అప్పుడు అద్భుతాలు నీ వెనకాల వందల వేల లక్షల కొలది అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. నీవు కనుక నా ఆత్మకు చోటిస్తే ఈ ఇయర్లో అడియాసలైపోయిన నీ ఆశలు, ఎండిపోయిన ఎముకల్లాంటి నీ నీ పరిస్థితులను నేను బాగు చేస్తాను.